Telugu రాష్ట్రాల్లో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. దువ్వాడ శ్రీనివాస్, వాణి మధ్యలో మాధురి విషయం రచ్చకెక్కగా దువ్వాడ శ్రీనివాస్ ఇంటి బయట నిరసన చేస్తూనే ఉన్నారు వాణి. తన నివాసంలోకి బలవంతంగా చొరబడ్డారంటూ వాణిపై గతంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు టెక్కలి పోలీసులు నోటీసులు ఇచ్చేందుకు రెడీ అయ్యారు. అయితే నోటీసులు తీసుకునేందుకు నిరాకరించారు వాణి. ముందుగా ఎమ్మెల్సీ శ్రీనివాస్కి నోటీసులు ఇచ్చి తర్వాతే తనకు ఇవ్వాలని సూచించారు. దీంతో స్వల్ప వాగ్వివాదం చోటు చేసుకుంది.
ఫార్టీ వన్ నోటీస్ ఇష్యూ చేస్తామమ్మా, బెయిల్ ఇచ్చేస్తాము, మీరు వచ్చి తీసుకోండి అంటున్నాడు. అని అంటే మరి ఆయనకి ఇష్యూ చేసేయండి, ఆయనకి బెయిల్ ఇచ్చేయండి అంటున్నాడు. అంటే మీరు తీసుకోకపోతే ప్రమాదము అన్నాడు. మరి ఆయనకి ప్రమాదం లేదా అన్నాను. అదేట్లేదు, మీడియా రావడం కొద్దిగా జరపయ్యారు అక్కర్లేదు అన్నారు. స్టేషన్కి వచ్చి ఇక్కడికి వచ్చి ఇచ్చేస్తాం, ఆ సమక్షంలోనే మీ ఇంటికి ఎక్కడుంటే అక్కడ వస్తాం. ఆ ప్రాబ్లం చేస్తారు.
క్వశ్చన్ షెడ్యూల్.